హలో ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel Anusri SS village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకు బెల్ ఐకాన్ నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియో వచ్చేసి చూడండి, వెనకాల కనిపిస్తుంది కదా ఎక్కడ కూర్చున్నానో, పొలాల మధ్యలో కూర్చున్నా అన్నమాట. ఎందుకు వచ్చినాం ఏంటి అని చెప్పేసి ఈ వీడియో మొత్తంలో ఉంటుంది, కంపల్సరీ వీడియో మొత్తం చూడండి. అంటే మా అత్తయ్య నేను వచ్చినాం అన్నమాట. చూడండి, అక్కడ మా అత్తమ్మనైతే కోస్తుంది. చూసారా, మా అత్తమ్మనైతే గడ్డి కోస్తుంది అన్నమాట. వడ్ల పంటి ఇట్లా ముక్కు పుల్లలు ఉంటాయి కదా చెట్లు, ఆ చెట్లు అయితే మొలిచినాయి అన్నమాట బాగా. ఇలాంటివి ఇవైతే కోస్తుంది. మా ఆయన మా అత్తమ్మను కూలికి పోకు అంటాడు, కానీ ఇంట్లో పనులు అయితే ఇట్లా చెప్తాడు అన్నమాట. అందుకని చెప్పేసి తిడుతుంది. రోజు వస్తాడు కానీ చిన్నగా ఉన్నప్పుడు వీకేస్తే మంచిగుండు కదా అని చెప్పేసి పనికి పొమ్మంటాడు, కానీ ఈ పనులు ఏంది ఇంట్లో ఉండి ఎప్పుడు అని చెప్పేసి అంటుందన్నమాట. అంటే ఇప్పుడు ఏం కూలికి పోతలేదు, కూలీలు లేవన్నమాట. అందుకని చెప్పేసి ఇంటికాడ ఉంటుంది. అంటే వేరే కూలికి పోతే టైంకి పోయి టైంకి రావచ్చు, కానీ మన ఇంటి పని అస్సలు ఓడవదు ఫ్రెండ్స్. ఏదో ఒకటి వర్క్ ఉంటూనే ఉంటుంది. అందుకని ఇప్పుడు చూసిల్లు కదా వీడియో, కంపల్సరీ వీడియో మొత్తం చూసేయండి. ఇప్పుడు ఏమేం చేస్తున్నాం అని చెప్పేసి వీడియోలో మీతోటి షేర్ చేసుకుంటా. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
చూసారు కదా, అయితే ఈ వడ్ల పొంటి కొంచెం ఈ ముక్కు పుల్లల చెట్లు పెరిగినాయట ఫ్రెండ్స్. అయితే మా ఆయన వల్ల కాక అవి పీకితే వస్తలేవట, అందుకని చెప్పేసి కోత్తు రమ్మని తీసుకొచ్చిండు. కొద్దిసేపే అంటే నేను కూడా వచ్చిన అనమాట అత్తమ్మతోటి. చూడండి, ఆల్రెడీ వడ్లకి మన గడ్డి మందు కొట్టిండు అనమాట. అందుకని చెప్పేసి చిన్న చిన్నవి అంతా ఎండిపోయినాయి, కానీ పెద్దవి అయితే అట్లనే ఉన్నాయి. అందుకని చెప్పేసి ఒడ్డుకు అక్కడ నుంచి ఇక్కడ దాకా ఉన్నాయి. కోత్తు రమ్మంటే మా అత్తమ్మ వచ్చింది. ఇదివరకు అయితే ఎండాకాలంలో అత్తమ్మ ఒడ్లు కోయనీకి వచ్చేది ఫ్రెండ్స్ 2-3 రోజులు, కానీ అప్పుడంతా చాతన ఇప్పుడు అయితలేదు కదా. అందుకని చెప్పేసి ఇవి కొన్ని కొన్ని ఉన్నాయని చెప్తే వచ్చింది. అది కూడా నాకు చాలా బాధ అనిపించింది, ఎందుకంటే అవి కూడా చాలానే మొలిచినాయి, కొన్నే అనుకున్నా కానీ నేను చాలానే కోసేసింది. అంటే ఇక పని చేసిన వాళ్ళు కదా, వాళ్ళ ఇంట్లో అస్సలు రికామ్ ఉండదు అన్నమాట. కూలికి పోకు అని చెప్పినా కానీ పోతుంది. ఇక ఎప్పుడైనా వాళ్ళు మన గురించి ఆలోచిస్తారు కదా, అందుకని చెప్పేసి కోసుకుంటూ కోసుకుంటూ ఒక్కసారి వరిలోకి దిగి పీకిందన్నమాట. వరి ఎందుకు పీకుతాను అత్తమ్మ అంటే అది వరి కాదట ఫ్రెండ్స్, గంటలట. అంటే గంటలు అంటే మన కలుపు మొక్కలు ఉంటాయి కదా, కలుపు మొక్కలు కలుపట ఫ్రెండ్స్. అయితే ఎందుకు మరి పీకకుంటే ఏమవుతుంది అని అంటే, అవి పీకపోతే మళ్ళీ వడ్లలాగా వచ్చి ఇత్తనం అనేది భూమిలో పడి సేమ్ ప్రాసెస్ మళ్ళీ మొలుస్తూనే ఉంటాయట ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి ఇప్పుడు పచ్చిగా ఉన్నప్పుడే పీకితేనే మంచిదట, లేకపోతే అవి మళ్ళీ విత్తనాలు రాలుతాయట. అందుకని చెప్పేసి చాలా అంటే చాలా మల్లల్లా ఉన్నాయంట ఈ కలుపు మొక్కలు. అందుకని చెప్పేసి చూస్తుంది ఇప్పుడు. చూసి రేపటి నుంచి 4-3 డేస్ దాకా కలిసింది ఫ్రెండ్స్. ఇప్పటిదాకా కూడా కలుస్తుంది. ఇవాళనే ముగ్గురిని మనుషులను పట్టుకొని పోయింది, అయినా కూడా కాలేదట. రెండు మళ్ళు అసలు మంచిగా కోలుకుంటలేవు, వాటిలలో చాలా గడ్డి పడిందట. ఆ మళ్ళ దగ్గరికి నేను పోలేదు, చిన్న చిన్న వడ్లు ఉంటాయి అందుకని చెప్పేసి అటు పోలేదు. చూడండి వడ్ల మీద ఎన్ని కలుపు మొక్కలు పీకేసిందో కొద్దిసేపట్లోనే. ఇంకా కలుసుకుంటూ పోతే ఆ మధ్యలో మధ్యలో గడ్డి చాలానే కనబడుతుంది, అదంతా తీసుకుంటూనే వస్తుంది. మేము వచ్చిందేమో వడ్లు కోయడానికి, కాకపోతే అత్తమ్మ వాళ్ళకు దిగి వాళ్ళకు చేతి ఊరుకోదు కదా, గడ్డి ఎక్కడుంటే అక్కడ వెళ్ళిపోతూ ఉంటుంది. అందుకని చెప్పేసి తను దిగినంత వరకు అయితే కలిసింది. చూడండి చేతుల ఇట్లా చేతులు ఇట్లా అనుకుంటూనే పోతుంది, కానీ గడ్డి అయితే చాలానే వస్తుంది ఫ్రెండ్స్. ఈసారి పొలాలు అస్సలు బాగాలేవు ఫ్రెండ్స్, మాయి కూడా అస్సలు కోలుకుంటలేదు. చూస్తే మీకు అర్థమవుతుంది, ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా. మాదనే కాదు చాలామంది ఇదే ప్రాబ్లం. ఆల్రెడీ ఇప్పటికే 2 సార్లు గడ్డి మందు మళ్ళీ గడ్డి మందు కలిపి చల్లిండు, అయినా కూడా ఇట్లనే ఉంది. మరి ఇది ఈసారి కట్టమే అంటాళ్ళు, పెట్టుబడి లాస్ అంటాళ్ళు చాలామంది. పెట్టుబడి చాలా అవుతుంది యాసంగికి గింతగనం కాదు ఎండాకాలంలో అని అంటాళ్ళు. చూడండి కోసినవి కోసినట్టు వెనకాలనైతే కుప్పలేస్తుంది. ఇవి ఎండిపోతే ఒక దిక్కేసి కాలబెడతారు అన్నమాట మా ఆయన. అందుకని చెప్పేసి రోజు వస్తాడు కదా నీళ్ళు పెట్టడానికి. చూడండి ఇక్కడనైతే ఎలుకలు కర్రలను గొలికినాయి అని చూపెడుతుంది అన్నమాట నాకు. చూడండి ఎలుకలు కర్రలను కొరుకుతాయి అన్నమాట. అట్లా వాటిని కూడా చూసుకుంటూ ఉండాలి. ఇక్కడికి లాస్ట్కి వచ్చే వరకు ఇక్కడ చాలా అంటే చాలా గడ్డి మొలిచింది, పొదలు లెక్క. ఇదంతా కోస్తున్నాం. పీకితే బెటర్ ఉంటుంది ఫ్రెండ్స్, ఎందుకంటే పీకితే ఎర్లతోటి సహా వస్తుంది కాబట్టి. కోస్తే మళ్ళీ ఆ కాండం అందులోనే ఉండి మళ్ళీ మొలుస్తుంది. కానీ పీకితే ట్రై చేసినా కానీ వస్తలేదు. నేను వడ్ల పొంటి కింద కింద అందని పీక్కుంటూ వచ్చిన వెనకాల, కానీ అది నన్ను ఎవరు వీడియో తీయడానికి లేదు కాబట్టి నేను వీడియో తీయలేదు అన్నమాట. ఇక్కడనైతే వడ్లు కోయడం అయితే అయిపోయింది. చూడండి ఇప్పుడైతే మేము ఒకరోజు నారు ఉంచినాం అన్నమాట. ఇది నారు వేసినాక 15 డేస్ వీడియో. ఇందులో చూడండి నాటు చిన్నగానే ఉంది, ఇంకా పెరగలేదు అప్పటికి. అయితే ఏం చేసినామంటే మేము కొంచెం నారు అందుతుందో అందదో అని చెప్పేసి ఎక్కువ నారు పోసినాం. ఆ నారు పోసినప్పటికీ నారు మిగిలింది. మేము నాటేసినాక వాళ్ళు నారు పీక్కపోతామన్నారు, ముదిరేదాకా పీక్కపోలే. అందుకని చెప్పేసి తిడతారని ఏం చేసిళ్ళు, ఆ నారంతా పీకి చూడండి మీకు కనిపిస్తుంది కదా ఒడ్ల మీద మొత్తం కుప్పలు కుప్పలుగా పడేసిర్రు. ఈ పైన పడేసిన నారు ఎండింది, కింద ఉన్నదేమో పచ్చిగా ఉన్నది, ముద్దలు ముద్దలు ఉన్నది. ఆ నారు అడుగు వేసిళ్ళు అన్నమాట.
చూడండి, ఇటు పలసగా అనిపిస్తుంది కదా, నారడుగు కూడా వేసిపోయిళ్ళు ఇప్పుడిప్పుడే. ఇప్పుడు ఆ వడ్ల మీద వేసిన నారంతా మేమైతే మోయడానికి వచ్చినాం. ఎందుకంటే ఆ వడ్ల మీద ఉంటే నడవడానికి ఇబ్బంది అవుతుంది కదా ఫ్రెండ్స్, అటు ఇటు. అందుకని చెప్పేసి ఆ వడ్ల మీద నారంతా నేను డబ్బాలలో పెడుతుంటే మా ఆయన ఎత్తుకొని వడ్ల మీద నడుచుకుంటా అటు మెయిన్ రోడ్డుకి అయితే పడేసి వస్తాండు. చాలా ఇబ్బంది అయింది ఫ్రెండ్స్ నాకైతే, ఎందుకు ఎక్కువ తక్కువ నారు పోయాలి అని చెప్పేసి అనిపించింది. చూడండి, మా ఆయన ఇంతకు ముందు కొంచెం నార ఆల్రెడీ మోసిండు. ఇప్పుడు ఇక నేను వచ్చి పాపం కొంచెం హెల్ప్ చేసిన అన్నమాట. ఇక చూడండి, ఈ నారు పెడ్డలు పెడ్డలంతా డబ్బాలో పెడితే మోసుకుంటూ పోయి బయటనైతే పడేసిండు ఫ్రెండ్స్. చాలా నారే మిగిలింది.
ఫ్రెండ్స్. ఈ నారేందో కానీ చి అస్సలు ఉడతలేదు ఫ్రెండ్స్. చూడండి, ఇంకింత కుప్పు ఉన్నది అక్కడి నుంచి ఇటు దాకా. ఇటు సైడ్ అయితే అక్కడి నుంచి క్లియర్ అయింది అన్నమాట. ఈ దాకా, ఈ ఒడ్డు దాకా క్లియర్ అయింది ఫ్రెండ్స్. ఇంకొక డబ్బా అయితే ఇక్కడికి అయిపోతుంది. ఎక్కువ తక్కువ నారు పోయొద్దు ఫ్రెండ్స్, పోస్తే ఇదే గోస, వాళ్ళు తీసుకుపోతారు వీళ్ళు తీసుకుపోతారని ఉంచిండు మా ఆయన. ఆఖరికి ఎవరు వద్దన్నారని మళ్ళీ పీకిడ కుప్ప పెడితే మళ్ళీ ఏం చేయాలి, మేము మోసుకుంటున్నాం రోడ్డు మీదకి. పోయినసారి అయితే వాళ్ళు విక్కపోతారు వీళ్ళు విక్కుతారని నారంతా అట్లనే ఉంచితే మా అత్తమ్మ నేను వచ్చి పీకినాం. అది కూడా వీడియో పెట్టినా, మీరు చూసి చూడలేదు కానీ. ఆల్రెడీ 4 దాటింది. ఇంట్లో టీ పెట్టాలి మామయ్యకి. ఇప్పుడు తీసుకొని వచ్చింది ఫ్రెండ్స్. ఇంక ఇది ఎన్ని డబ్బాలు అవుతుందో ఏందో.
నారు మోయడం అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మెయిన్ రోడ్కి వెళ్తున్నాం. చూడండి నారు కుప్ప ఎంత ఉన్నదో చూడండి, ఇంత కుప్ప అయింది ఫ్రెండ్స్ నారు.
చూడండి కుప్పంతా మా ఆయననే వేసిండు పాపం
అప్పుడే ఎంబడి అడిగిన వాళ్ళకి ఇత్తే వాళ్ళు వీక్కొని వేసుకున్నారు. మా ఆయన ఏందో ప్రతిసారి అట్లా చేస్తారు.
ఈ నారు.
పోయినసారి కూడా నారంతా ముదిరినాక మాతోటి పీకిచ్చిండు అప్పుడు. ఇప్పుడైతే వడ్లు కోయడం అయిపోయినాక బావి దగ్గర కొన్ని కట్టెలు ఉన్నాయంట, అందుకని చెప్పేసి అవి తీసుకుపోదామని ఇక్కడికి వచ్చేసినాం. తాడు లేకుండే అందుకని మా అత్తమ్మ తువాలను అయితే కట్టింది. చూడండి బావి మస్తు లోతుంది ఫ్రెండ్స్. బావి పక్కకే నడుచుకుంటూ రావాలి అని మా అత్తమ్మ అనుకుంటున్నాం మేము. ఇంత దగ్గరికి వెళ్ళి ఎట్లా నడుచుకుంటూ వస్తాడు అని చెప్పేసి అనుకుంటున్నాం. చూడండి కట్టెలు కొన్ని ఉన్నాయి, ఎందుకంటే మొన్ననే ఆల్రెడీ 2 మోపులు కొట్టి తీసుకొచ్చింది ఫ్రెండ్స్. కట్టెలు లేకుంటే మా అత్తమ్మ ఊరుకోదు, ఎక్కడికో ఒక కడువే కొట్టుకొని వస్తుంది. ఎందుకంటే ఆరుగురికి హీటర్ అంటే చాలా ఇబ్బంది కదా, అందుకని చెప్పేసి. చూడండి ఫైనల్గా మేము ఇప్పుడు వచ్చే వరకు ఈ వరి నారంతా ఎండిపోయింది ఫ్రెండ్స్. ఎండిపోయి పెడ్డలు పెడ్డలు ఉంది. ఇది అంటు పెట్టాలి, కాకపోతే అంటు పెట్టినా కూడా మట్టి పెడ్డలు లెక్క ఉందన్నమాట. ఇది అంటుకుంటుందో అంటుకోదో తెలియదు మరి, ఇట్లా జరిగింది.
హలో ఫ్రెండ్స్, చూడండి లాస్ట్ ఫైనల్ ఒడ్డు అయితే వస్తుంది.
అన్నం తినకుండా వచ్చినాం ఫ్రెండ్స్. నేను వట్టిగానే ఉన్నా కానీ అత్తమ్మనే కోస్తుంది. అంటే బాగా పెద్దగా ఉన్నాయి అన్నమాట. చిన్న చిన్నవి పీకడానికి లేవు, అస్సలు పీకితే అత్తలేవు అన్నట్టు. అందుకని చెప్పేసి కోస్తాను అన్నమాట. ఇటు నుంచి ఒడ్డు అట్లా లాస్ట్ గొలిచింది పాపం. ఇవాళ ఇంటికన్నట్టుగానే వచ్చి ఒక 1 అవర్ హాఫ్ అన్ అవర్ పడుతుంది అని చెప్పిండు మా ఆయన. కాకపోతే 2 అవర్స్ దాటింది. ఇప్పుడు 11 దాటి 12 అవుతుంది, ఇంకా అన్నం తినలేదు. కొద్దిసేపు అని నేను కూడా వచ్చిన అన్నమాట అత్తమ్మతోటి. మధ్యలో చూసిర్రు కదా మీరు, కొంచెం వరి కూడా కలిసింది. ఇప్పుడు ఈ 2-3 రోజులలో కొంచెం గంటలు ఉన్నాయట, అందుకని చెప్పేసి 2-3 రోజులు వచ్చి పీకుతాను అంటుంది. మరి ఏమవుతుందో చూడండి. లాస్ట్ మా ఆయనకు ఫోన్ చేయాలి, తాళ్ళకు పోవచ్చు, వచ్చి తీసుకుపోతాడు అన్నమాట. చూసిర్రు కదా మధ్యలో నారంతా పీకి ఒడ్డు మీద వేస్తే అదంతా మోసినాం ఫ్రెండ్స్. ఇప్పుడు అదంతా ఎండింది, చూపెడతా. అది ఎండింది, ఎండినాక మంట పెడతాడట. చూడండి మా ఇంట్లో అదే అత్తమ్మ ఖాళీగా ఉంటే ఏదో ఒక పని చేస్తుంది, అందుకని ఇప్పుడు బావి దగ్గరికి అయితే వచ్చింది. చూసిర్రు కదా వీడియో, మీకు నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. చూసారు కదా ఈసారి పొలాలు అస్సలు బాగాలేవు ఫ్రెండ్స్ ఎవ్వరి. కొందరైతే వేసిన తర్వాత మళ్ళీ దున్నిచ్చి నాటేస్తున్నారు, పాపం కూళ్ళన్నీ వేస్ట్. మాది కూడా మొన్నటిదాకా మొత్తం ఎర్రబడి రోగం వచ్చినట్టు ఉంది, అందుకని చెప్పేసి ఒకసారి మందు కొట్టించిండు, మళ్ళీ యూరియాలో మందు కలిపి చల్లిండు. ఇప్పుడు కొంచెం పచ్చగా ఉంది. మీ సైడ్ ఎట్లుంటాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అటు సైడ్ అయితే రెండు అట్లా కొస్సకు రెండు మళ్ళీ అయితే కొంచెం చిన్నగా ఉండి అవి మరి ఏనుకుంటాయో ఏనుకోవో, కుదురుతాయో కుదరయో తెలియదు అంటుంది మా అత్తమ్మ. ఆ రెండు మళ్ళా మధ్య ఆశ వదిలేసుకోవాల్సిందే, అవి ఎట్లయితాయో తెలియదు. చూడండి కాళ్ళ రెక్కలు అయితే కడుక్కుంటుంది. వాటర్ అయితే చల్లగా ఉంటాయి ఫ్రెండ్స్. మళ్ళీ పైపు పెడుతుంది అన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye bye.